విగ్రహావిష్కరణ జరిగింది. హస్తాలతో ఆవిష్కరణ.
ఆడియో రావట్లేదు.
Our N C C cadets, మా ఎన్సిసి క్యాడెట్ అన్ని కూడా college పక్కకుండండి సార్.
M L A Nimmala Ramanaidu.
తక్కువ జంబూ ఫల ప్రకట.
ఏవి?
By the seat on the dais.
మాతరం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం జీవన్ జ్యోతి పరం.
ఇప్పుడు
ముందుగా సీతారామలింగేశ్వర స్వామి పవిత్ర
స్వాగతం, సుస్వాగతం.
ఆ భగవ రమ అప్పటి చాంబర్స్ నేతలైన నిమ్మల ramanaiadu గారు.
గచ్ఛామి.
మన పాలకొల్లులో ఉన్నటువంటి యొక్క చాంబర్స్ college మరి యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ నిర్వహించుకోవడం, అందులో అతిథిగా నేను కూడా పాల్గొనడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, విద్యలో ఉన్నటువంటి గుణం కానీ, విద్యలో ఉన్నటువంటి సుగుణాలు కానీ ఇంకా మరే దానిలోనూ కూడా మనకు కనపడవు. ఎందుకంటే విద్య అనేది అన్నదమ్ముల మధ్య ఆస్తిలా పంచుకునేది కాదు. విద్య అనేది వేరే ఒకరికి దానం చేసేది కాదు. విద్య అనేది ఇంకొకరి దగ్గర నుండి దొంగిలించబడేది కాదు. దీనిలో ఉన్నటువంటి ఒక మంచి సుగుణం ఏంటంటే, విద్యను మనం ఎంత ఉపయోగిస్తే, అంటే విద్యను మనం ఎంత వాడుకుంటే అంత పెరుగుతుంది. వాస్తవంగా ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఏ వస్తువైనా సరే వాడుకునే